Balkampet Yellamma కళ్యాణ మహోత్సవం వేళ గవర్నమెంట్ నాశనమైపోతుంది అంటూ శాపనార్థాలు పెట్టారు జోగినీలు. రథోత్సవంలో పోలీసులు లాఠీలను జులిపించడంతో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మాకు తగిలిన దెబ్బలకు కలకల తగిలి గవర్నమెంట్ నాశనమైపోతుందంటూ శాపనార్థాలు పెట్టారు పోతురాజులు, శివసత్తులు, జోగినీలు. పోతురాజులను గల్లా పట్టారు, శివసత్తులను గుర్తించకుండా లాగేశారు. ఎస్ఐ ఎవరో సిఐ ఎవరో ఇష్టానుసారంగా ప్రజలపై లాఠీచార్జ్ చేశారు. ఎవరిని పడితే వాళ్లను జీపుల్లో కూర్చోబెట్టి దౌర్జన్యం చేశారు. అమ్మవారి ఊరేగింపులో భక్తులు పాల్గొనకుండా పోలీసులు కట్టడి చేశారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. బల్కంపేట ఎల్లమ్మ కళ్యాణోత్సవం అనంతరం గురువారం నిర్వహించిన రథోత్సవంలో పోలీసులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. ఎవరిపై పడితే వారిపై లాఠీలు జలిపించారు. ఈ చర్యను తీవ్రంగా ఖండించారు భక్తులు. ఎల్లమ్మ ఆలయం వద్ద జరిగిన కళ్యాణం, రథోత్సవాల్లో ఇప్పటి వరకు ఎలాంటి ఘటనలు ఎప్పుడూ జరగలేదని తెలిపారు. కాగా పోలీసులు ఎందుకు అంత అత్యుత్సాహం ప్రదర్శించారు, వేడుకలు జరగకుండా భక్తులపై ఎందుకు లాఠీలు జులిపించారు అన్న విషయాలపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. వేడుకలు వైభవంగా జరగకుండా కట్టడి చేశారనే ఆరోపణలు వినిపిస్తుండగా పోలీసు ఉన్నత అధికారుల ఆదేశాలతోనే కింది స్థాయిలో ఉండేవారు రెచ్చిపోయారని కొందరు ఆరోపిస్తున్నారు. కాగా కళ్యాణోత్సవానికి హాజరైన మంత్రికే చేదు అనుభవం ఎదురైంది. ఓ మహిళ జర్నలిస్టులపై కూడా పోలీసులు దురుసుగా ప్రవర్తించారు. వేడుకలు సరిగ్గా జరగకుండా ఉండేందుకు కుట్ర జరిగిందని మంత్రి కొండా సురేఖ అన్నారు. ఈమె ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత గురువారం రథోత్సవంలో పోలీసులు వీరంగం సృష్టించడం వెనుక ఆంతర్యం ఏమిటనేది తెలియాల్సి ఉంది.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.